Hello friends, welcome back to our channel trendy collections. మీరు ఎవరైనా కనుక ఈ ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చాలా డేస్ తర్వాత, చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్లో అయితే మంచి ఆఫర్స్ని అయితే మీకు తీసుకొచ్చాను. ఆఫర్స్తో పాటు మంచి కలెక్షన్ని కూడా మీకు తీసుకురావడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి సింపుల్ జ్యువెలరీ నుంచి బ్రైడల్ వేర్ దాకా కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నైన్ మినిట్స్ వీడియో అయితే సెండ్ చేయడం జరిగింది. ఆల్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి ఎవరైనా ఇంకా మోర్ కలెక్షన్ చూడాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే ఇచ్చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కనుక ఫాలో అయిపోయినట్లయితే మీరు ఇంకా మంచి కలెక్షన్ అయితే చూస్తారు. అలాగే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, రీసేలింగ్ సపోర్ట్ ఉంటుంది. ఎవరికైనా ఇంకా ఆర్డర్స్ కానీ డీటెయిల్స్ కానీ తెలియాలనుకుంటే పైన కనిపిస్తున్న eight one eight four double eight double nine three seven అనే మొబైల్ నెంబర్కి ఆ ఆఫర్స్ తెలుసుకోవాలంటే ఆ మొబైల్ నెంబర్లో ఉన్న గ్రూప్ని అయితే లింక్ అయిపోండి, లేదంటే ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ చేసినా కూడా సరిపోతుంది. ఇంకా మీకు మంచి కలెక్షన్ అయితే చూడవచ్చు. అలాగే మీలో ఎవరైనా ఏదైనా సెట్ కావాలనుకున్నా కూడా ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి అనేది చాలా గ్యాప్ వచ్చింది కదా, మన సబ్స్క్రైబర్స్ అయినా సరే మర్చిపోయి ఉంటారు, వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్పేస్తున్నాను. ఏం లేదు, చాలా సింపుల్. పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు ఏ ప్రోడక్ట్ అయితే కావాలి అనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని అయితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్కి సెండ్ చేయవలసి ఉంటుంది. Eight one eight four double eight double nine three seven ఈ మొబైల్ నెంబర్కి కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసినట్లయితే మేము అవైలబిలిటీ అనేది చెక్ చేస్తాము. ప్రోడక్ట్ కనుక అవైలబుల్గా ఉంది అనుకున్నట్లయితే మీ ఆర్డర్ అయితే కన్ఫర్మేషన్ చేస్తాము. మీ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేయాలి అంటే మాత్రం మాకు ఆన్లైన్ పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవలసి ఉంటుంది. వన్స్ మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేశారు అంటే మేము మీ ఆర్డర్ అయితే కన్ఫర్మేషన్ చేసుకుంటాము. ఆన్లైన్ పేమెంట్ సెండ్ చేసిన తర్వాత మాకు మీ పేమెంట్ మెథడ్ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయవలసి ఉంటుంది. ఈ స్క్రీన్ షాట్ సెండ్ చేసిన తర్వాత మీ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేస్తాము. ఆర్డర్ కన్ఫర్మేషన్ అయినాక సెవెన్ టు టెన్ డేస్లో అయితే మీకు ప్రొడక్ట్ రీచ్ అయిపోతుంది. వన్స్ ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసినాక క్యాన్సిలేషన్స్ కానీ రిటర్న్స్ కానీ ఎక్స్చేంజెస్ కానీ ఉండవు. ఇన్ కేస్ మేము పంపించిన ప్రోడక్ట్ కనుక ఏమైనా డ్యామేజ్ కానీ రాంగ్ కానీ మిస్సింగ్ కానీ ఉన్నట్లయితే మేము మస్ట్ అండ్ షుడ్గా ఎక్స్చేంజ్ అయితే చేసుకుంటాము. But one thing one condition ఏంటి అంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలి అంటే మాకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అన్బాక్సింగ్ వీడియో అయితే ఉండవల్ కావాల్సి ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అన్బాక్సింగ్ వీడియో కనుక మీరు తీసినట్లయితే మేము మీ ఆర్డర్ని కన్ఫర్మేషన్ చేసుకుంటాం. కాబట్టి ఆ వీడియో కనుక మాకు ఉన్నట్లయితే మీది ఇంకా ఏమైనా డ్యామేజ్ ఉంటే మేము ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. సో అందుకని చెప్పి ఎక్స్చేంజ్కి కావాలి అంటే మాత్రం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వీడియో మాత్రం మస్ట్ అండ్ షుడ్గా కావాల్సి ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోయి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మెసేజ్ చేయవచ్చు. ఇన్స్టాగ్రామ్ నుంచి కనుక ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకుంటే మీకు ఫైవ్ టు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ని బట్టి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీలో ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద ఉన్న వాట్సాప్ గ్రూప్లో కానీ, లేదంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మీరు డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మీకైతే కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలో కూడా చెప్పండి. ఈ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Please do like, share, subscribe.